Stands with you. B R S party stands with you. ఈ సెక్రటేరియట్ను వెంటనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి నగర నడిబొడ్డున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ హాస్పిటల్గా మార్చండి. ముఖ్యమంత్రి గారు ఒకవేళ దుబారా ఖర్చు మీకు అనిపించినట్టయితే, ఆ బిల్డింగ్ కనుక సెక్రటేరియట్కు ఉపయోగపడదు, అవసరం లేదు అనుకున్నట్టయితే, అది కనుక మనకి ఏమాత్రం కూడా ఉపయోగపడదు అనుకున్నట్టయితే, అది తెలంగాణ ప్రతిష్టకు వ్యతిరేకం అనుకున్నట్టయితే దాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ హాస్పిటల్గా మార్చండి, ఆసుపత్రిగా మార్చండి. The largest hospital in the country అవుతుంది, మార్చి పడేయండి. We have no objection. కులుకుతా ఉన్నారు మీరు అందులో కూర్చొని, మళ్ళా మరో పక్కనేమో మీరు ఇవాళ అది అడ్డమైన ఖర్చు అని చెప్పని మీరు ఇవాళ మాట్లాడే ప్రయత్నం చేస్తాం. Please convert it, it's an open challenge. మీరు నిజంగానే మాట్లాడే మాటల్లో కనుక సహేతుకత ఉంటే, విశ్వాసం ఉంటే, నమ్మకం ఉంటే, అది నిజమైతే దాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ హాస్పిటల్గా మార్చండి. ప్రగతి భవన్ గురించి మీరే వెనుకకు పోయింది కదా, నాకు బాగా గుర్తు, రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు ముందు నేను కూడా ఉన్నా అక్కడనే. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, వీళ్ళందరూ కూడా అన్నారు ప్రగతి భవన్ను మేము హాస్పిటల్గా మారుస్తామని చెప్పని. ఇవాళ మీరు సెక్రటేరియట్ను హాస్పిటల్గా మార్చండి, ప్రగతి భవన్ను ఒక ఇంటిగ్రేటెడ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషనో లేకపోతే ఆర్ఫనేజ్గా మార్చండి, నో ప్రాబ్లం. మీకు ఇష్టం లేకపోతే ఆర్ఫనేజ్ మార్చండి. ఒకవేళ అది నిరర్థకమైనట్టయితే, దుబారా అయినట్టయితే convert that into an orphanage. అనాథ బిడ్డలందరూ కూడా ఉండేందుకు అవకాశం ఉంటుంది, మార్చి పడేయండి. కానీ మీరు జల్సాలు చేయొచ్చు, దావత్లు చేసుకోవచ్చు, ఆ బిల్డింగ్లలో ఉండొచ్చు, కానీ మీరు మాత్రం మళ్ళా దుబారా దుబారా అని చెప్పని మాట్లాడతారు. మీరు మాట్లాడేది నిజంగానే నిజమైతే, దుబారా అయినట్టయితే please convert them into social infrastructure. ఒకటి హాస్పిటల్ చేయండి, ఒకటి ఇంకోటి చేయండి. ఇంకా దుబారా గురించి నేను కార్లు కొనుక్కోలేదు కార్లు కొనుక్కోలేదని మాట్లాడుతూ ఉండు. ఆ ఇరవై ఏడు కార్లు ముచ్చట దేవుడెరుగు, అదేమో దొంగలు దొంగలు కొనుక్కున్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. Convert them into ambulances. ఆ ఇరవై ఏడును రీమోడలింగ్ చేసేసి ఇరవై ఏడు మంచి అల్ట్రా మోడర్న్ అంబులెన్సెస్గా మార్చిపడి నేనే వాడుకుంటాను మాట్లాడుతూ ఉన్నాడు మళ్ళా. ఇదేం పట్టగాల్చి మీదేసే రాజకీయాలండి, నాకు అర్థం కాదు. ఇంకోటి, ఒక పక్కన మీ ఇల్లేమో పక్కకే ఉంటుంది, పక్కన డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కోసం ఏర్పరిచినటువంటి ఒక ప్రాంగణంలో మీరు ఎకరాల కొద్దీ మీరు మళ్ళీ క్యాంప్ ఆఫీస్ కట్టుకుంటారు. ఆల్రెడీ క్యాంప్ ఆఫీస్ ఉంది కదా ప్రగతి భవన్ దగ్గర. లోపల భట్టి విక్రమార్క గారు ఇంట్లో ఉంటే బయట రెండు బిల్డింగ్లు ఉన్నాయి. Make use of them as a C M camp office. Why do need another acres of land and then construct another building there? అది దుబారా కాదా? ఇదొక ప్రశ్న. తర్వాత కేటీఆర్ గారు ఏదో పాపం ఎవరో ఒక మహిళ అక్కడికి పోయి అక్కడ న్యాయం జరగకపోతే తెలంగాణ భవన్ ఏదో దేవులాడుకుంటాం వస్తే ఆమెకి ఏదో న్యాయం చేస్తే లక్ష కోట్లు తిన్నారు, తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కోట్లు అది కూడా కక్కిస్తామని చెప్పని మాట్లాడుతున్నారు. నేను సూటిగా కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నా.
ప్రజలకు రక్తపు కూడు తింటున్నారు అని చెప్పని మాట్లాడినరు. ఒక పెయింటర్గా ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి ఒక ప్రామినెంట్ పొలిటీషియన్గా ఎట్లా మారినరో, ఎట్లా ఇన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించిండ్రో, వందల కోట్ల విలువ చేసేటువంటి ఆస్తులు ఎట్లా సంపాదించిండ్రో, బంగ్లాలు ఎట్లా కట్టిండ్రో, ఇవి కూడా తెలంగాణ సమాజం అడుగుతుంది కదా సార్. మీరు ఇట్లా ఏళ్ళు చూపితే నాలుగు మీ వైపు కూడా చూడపోవా చెప్పండి. మీరు ఒక ordinary graduate and you have you have you have been a professional painter, worked in a printing press. Today you are a prominent politician of the country and the richest politician of the state. ఎట్లా వచ్చినాయండి డబ్బులన్నీ? నేను ఒక్క ప్రశ్న అడగదలుచుకున్నాను నేను రేవంత్ రెడ్డి గారు, మీరు ఇలా రక్తపు కూడు తిన్నారు అని అన్నారు కాబట్టి నేను ఇవి అడుగుతున్నాను. నేను కూడా ఇది రేవంత్ రెడ్డి గారి అఫిడవిట్, ఎలక్షన్ అఫిడవిట్, ముఖ్యమంత్రిగా వారు ఇచ్చినటువంటి అఫిడవిట్. ఎనిమిది కోట్ల అరవై రెండు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల అరవై ఏడు రూపాయలు ఆయన ఆస్తి. ఎనిమిది కోట్ల అరవై రెండు వేల ముప్పై మూడు వేల ఐదు వందల అరవై ఏడు కోట్లు. వారి ధర్మపత్ని వారిది పదిహేను వేల కోట్ పదిహేను కోట్ల రెండు లక్షల అరవై ఏడు వేల రెండు వందల ఇరవై ఐదు. సరే, వారి కూతురుది ఉంది, నేను I don't want get into that. వారికి ఉన్న అప్పు ఎనభై ఆరు వేల కోట్లు, ఇరవై ఆరు వేల లక్షలు. ఇంకా సతీమణి గారికి ఉన్నటువంటి అప్పు నలభై నాలుగు లక్షలు. ఇది ఎనిమిది కోట్లు అంటే మొత్తం కలిపితే ఎంత మనకు ఒక ఇరవై నాలుగు కోట్ల ఆస్తి. ఇరవై నాలుగు కోట్ల ఆస్తి ఇది అఫీషియల్గా చూపెట్టింది. ఇక లెక్కలు లేని పత్రాలు, ఆ జూబ్లీహిల్స్లో భూములు, కోఆపరేటివ్ సొసైటీలో ఆఫీసులు, ఇవి నేను ఇవన్నీ మాడతలేను. లోపలికి వస్తే నేను మళ్ళీ కొద్దిగా చూసిన, ఇన్ని ఆస్తుంది కదా, ఇన్ని కోట్ల ఆస్తుంది కదా, ఇన్కమ్ ట్యాక్స్ ఎంత కడతారు అంటే వారి income tax twenty two twenty three కట్టిన ఇన్కమ్ ట్యాక్స్ పదమూడు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు ఏడు వందల అరవై. అంటే సంవత్సరం నెలకు లక్ష రూపాయలు. నెలకు లక్ష రూపాయలు సంపాదన ఉన్న వాళ్ళకు ఇన్ని కోట్లు ఆస్తుంటే, సంపాదించగలిగే కెపాసిటీ ఉంటే, తెలివితేటలు ఉంటే, నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అనేక లక్షలాది మంది పేదింటి బిడ్డలు, బడుగు బలహీన వర్గాలకు చెందిన బిడ్డలు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు ఉన్నారు, యూనివర్సిటీలో ఉన్నారు. వాళ్ళకు కూడా మీ తెలుగులు నేర్పండి. నేను కూడా వస్తా, పలకబల్పం పట్టుకొని వస్తాను మీ దగ్గరికి. ఎట్లా నెలకు లక్ష రూపాయల ఆదాయం ఉంటే కోట్ల రూపాయల సంపాదన ఎట్లా సంపాదించచ్చో నేర్పండి, మేము కూడా నేర్చుకుంటాం. మీ విఘ్నత నిరుద్యోగ బిడ్డలకు, బడుగు బలహీన వర్గాల బిడ్డలకు అందరికీ కూడా నేర్పండి, మేము కూడా నేర్చుకుంటాం. నేర్చుకొని మేము కూడా కోటీశ్వరులం అవుతాం. ఉట్టిగా మాటలు మాట్లాడటం కాదు. ఇవాళ మీ పైన ఒక బాధ్యత ఉన్నది. తెలంగాణను ఇంకా కూడా అభివృద్ధి చేయవలసిన బాధ్యత ఉన్నది. ఇచ్చిన వాగ్దానాలను సకాలంగా అమలు చేయవలసిన ఒక బాధ్యత ఉన్నది. ఇవాళ షాడో టీం గురించి మాట్లాడారు. షా మీకు తెలియకపోవచ్చు ముఖ్యమంత్రి గారు, రెండు వేల పదహారు పదిహేడు కాలంలో కాంగ్రెస్ పా ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు కూడా షాడో టీం వేసినాం. ఇదే స్పీకర్గా పనిచేసినట్టు సురేష్ రెడ్డి గారు దానికి చైర్మన్. మీ వాళ్ళ మీ మీ పార్టీలో ఉన్న రాజగోపాల్ రెడ్డి గారు, శ్రవణ్ కుమార్ రెడ్డి, ఇంకా చాలామంది మీ కీలక నాయకులందరం కలిసి ఒక షాడో క్యాబినెట్ అని పెట్టుకున్నాం. ఎందుకు అంటే ప్రతిపక్ష పార్టీకి వాచ్ డాగ్, ప్రభుత్వాన్ని నిరంతరంగా ఒక వాచ్ డాగ్ లెక్క వాచ్ చేయటానికి, ప్రజలకు అనుగుణంగా ప్రజల యొక్క గొంతుకగా ఉండి ప్రజా సమస్యలను లేవనెత్తడం కోసం ఒక వాచ్ డాగ్గా పనిచేస్తుంది. ఈ సోయి లేకుండా దాన్ని కూడా క్రిటిసైజ్ చేసేట ఒక ప్రయత్నం చేయటం సబబు కాదు అని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, దయచేసి మీరు రాజకీయాలకు వేదికగా మీరు ముఖ్యమంత్రి కార్యాలయాన్ని, ముఖ్యమంత్రి సచివాలయాన్ని దయచేసి వాడుకోకండి. మీరు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయండి. ఆ అమలుకి ఏం సహాయ సహకారాలు కావాలన్నా పార్టీ నిరంతరంగా మీకు అండగా ఉంటుంది, మీకు సహాయకారిగా ఉంటుంది. కానీ మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం మిమ్మల్ని కూడా మేము ఎక్కడికక్కడ తూర్పారగడతాం. Thank you.